అభం శుభం తెలియని ఆ చిన్నారులు ఆరు నెలల వ్యవధిలోనే తల్లిదండ్రులను కోల్పోయి అనాథలయ్యారు. నాన్న వారెవరూ లేరు. ఉండేందుకు సరైన ఇల్లు కూడా లేక పూరి గుడిసెలో బిక్కుబిక్కుమంటూ కాలం వెల్లదీస్తున్నారు. తమ పరిస్థితి చూసి ఎవరైనా సాయం చేయకపోతారా అన్న ఆశతో జీవిస్తున్నారు ఆ చిన్నారులు.
పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండలం ఆశన్నపల్లి గ్రామానికి చెందిన మంద ఐలయ్య భాగ్యమ్మ దంపతులకు కుమారుడు అభిలాష్, కూతురు మనీషా ఉన్నారు. ఆ దంపతులు కూలీనాలి చేసుకుంటూ పిల్లలను చదివించుకునేవారు. ఈ క్రమంలోని తండ్రి ఐలయ్య క్యాన్సర్ బారిన పడ్డారు. వైద్యం కోసం ఎన్ని ఆసుపత్రులు తిరిగినా ఫలితం లేకుండా పోయింది. పరిస్థితి విషమించి ఆరు నెలల క్రితం మృతి చెందాడు. అప్పటి నుండి భాగ్యమ్మ కూలీనాలి చేసి ఆ పిల్లలను పోషించింది. భర్త చనిపోయిన నాటి నుంచే భాగ్యమ్మ మనోవేదన చెందుతూ ఉండేది. దీనికి తోడు ఇటీవల ఊపిరితిత్తుల వ్యాధి బారిన పడింది. ఆరోగ్యం క్షీణించి మంచం పట్టింది. వారం క్రితం పరిస్థితి విషమించి మృతి చెందడంతో వారి ఇద్దరు పిల్లలు అనాథలయ్యారు. ఇల్లడుగు స్థలం తప్ప గుంట భూమి కూడా లేదు వారికి. అభిలాష్ పెగడపల్లి ప్రభుత్వ పాఠశాలలో పదవ తరగతి చదువుతూ ఉండగా మనీషా ఏడవ తరగతి చదువుతుంది. నా అనేవారు లేక కనీసం ఉండేందుకు సరైన ఇల్లు కూడా లేక ఇబ్బందులు పడుతున్నారు. ప్రభుత్వం స్పందించి ఆ పిల్లలు ఉండేందుకు ఇల్లు మంజూరు చేయాలని, వారి జీవితాలకు భరోసా ఇవ్వాలని గ్రామస్తులు కోరుతున్నారు.
నా పేరు అభిలాష్. మా డాడీ ఆరు నెలల క్రితం చనిపోయిండు. మా డాడీకి ఊపిరితిత్తులు ఖరాబ్ అయ్యి చనిపోయాడు. ఇప్పుడు మా అమ్మ వారం క్రితం చనిపోయింది. మా అమ్మకు కూడా ఊపిరితిత్తులలో నీరు వచ్చి చనిపోయింది. ఇప్పుడు మాకు మాతో ఉండడానికి ఎవరు లేరు. మా అనుకునే వాళ్ళు ఎవరు లేరు. మేము ఇద్దరం అనాథలం. మాకు ఇల్లు కూడా సరిగ్గా లేదు. వర్షం పడితే ఇల్లు అంతా కురుస్తుంది. ఎమ్మెల్యే గారు, ముఖ్యమంత్రి గారు చూసి మాకు ఒక ఇల్లును, మా చెల్లెకును నాకు పై చదువులకు గవర్నమెంట్ నుంచి ఏమైనా సాయం చేస్తే బాగుంటుంది. మాకు కనీసం గుంట భూమి కూడా లేదు. మాకు ఒక ఇల్లు ఉంది కానీ ఇల్లు వర్షం పడితే మొత్తం కురుస్తుంది. మాకు మా అనుకునే వాళ్ళు ఎవరు లేరు. మా చెల్లెను నేనే మేమే ఇద్దరం ఈ ఇంట్లో ఉంటాం. మాకు ఎవరు లేరు.
ప్రభుత్వం కానీ ఇంకెవరైనా కానీ మాకు ఆర్థికంగా ఆదుకోవాలని కోరుతున్నాం.
అనాథలుగా ఉన్నారు. గుంట భూమి కూడా లేదు, వారికి ఇల్లు కూడా లేదు. ఆ ఇల్లు అనేది గుడిసె ఉన్నది. ఆ గుడిసె కూడా మేము అప్పుడు ఏదో ఏదో సాయం చేసి అది చేస్తే ఆ గుడిసె నిలబడ్డది. ఎమ్మెల్యే గారు అదేవిధంగా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి ఈ వీరికి చదువులకు కానీ వారికి ఏది అండదండాలు లేవు కాబట్టి ఈ ఇప్పటి వరకైతే మేము మా గ్రామ పెద్దలు మేమంతా కలిసి ఈ కార్యక్రమాన్ని మేము ఇప్పటి వరకు కొనసాగించినాము. ఎందుకంటే వీరికి అనాథలుగా ఉన్నారు, వాళ్ళకి ఎవరి ఎవరి దిక్కు లేదు, దిమ్ము లేదు. గ్రామంలో అందరం కట్టి వీరికి ఈ కార్యక్రమాలన్నీ ఇప్పటి వరకు వాళ్ళు కొనసాగించినాం కాబట్టి వీరికి పై చదువుల కోసం వారికి కృషి చేసి వారికి ఇల్లు మంజూరు చేయగలరని నేను వారుచున్నాను.